వస్తూ ఉన్నట్ట. అలా మెడలో వేసేటువంటి ఆ యజ్ఞోపవీతాన్ని దేవతల గురువైనటువంటి బృహస్పతి ఇచ్చాడట. తండ్రి కశ్యపుడు మొలతాడును ఇచ్చాడట, దర్భతో తాను తయారు చేసినటువంటి మొలతాడును. ఇట్లా ఒక్కొక్కరు భూమాత జింక చర్మాన్ని ఇచ్చింది. తన కుమారునికి కౌపీనాన్ని కట్టిందండి తల్లి అదితి. నిజంగా ఆదిశంకరాచార్యులు అందుకే అన్నారు, కౌపీనవంత కడు భాగ్యవంత. ఈ లోకంలో ఎవడు భాగ్యవంతుడు అంటే ఎవడైతే కోచి పెట్టుకొని తిరుగుతాడో వానంత భాగ్యవంతుడు ఈ లోకంలో లేడు. అంటే అర్థం ఏమిటి? సన్యాసి అంత భాగ్యవంతుడు ఎవడు లేడు, వానికి ఏం పట్టదు కదా. ఈ సంసారంలో ఉంటేనే కదా ఇన్ని మాయలు, మనం ఇన్ని కష్టాలు ఇన్ని అనుభవించాలి. సన్యాసం తీసుకున్న వారికి ఏమిటి? అందుకని కౌపీనవంత కడు భాగ్యవంత. అలా కౌపీనం ఇచ్చిందట తల్లి. ఇప్పుడు దేవతలందరూ ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే స్వర్గలోకపు వాసులందరూ గొడుగునిచ్చారట వామనుడికి. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే సాక్షాత్తు కుబేరుడే భిక్ష పాత్రను ఇచ్చారట. ఎప్పుడైతే బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడో వీడు ప్రతిరోజు భవతి భిక్షాందేహి అని భిక్షను ఎత్తుకొని ఆ వచ్చినటువంటి ద్రవ్యాన్ని తినాలి. మరి కుబేరుడు ఇచ్చినటువంటి ఆ భిక్ష పాత్రలో అన్నపూర్ణయే ప్రథమ భిక్ష వేసే. సాక్షాత్తు ఆ అన్నపూర్ణమ్మ తల్లియే భవానీ రూపంలో వచ్చి భిక్షము వేశారు.
బంద్ అయినప్పుడు అది